ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముస్లిం సోదరులందరికీ eid mubarak. రంజాన్ మాసం రోజా వెనుకున్న విశిష్టత ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ముస్లిం సోదరులు రోజా ఉంటారు, అంటే ఉపవాసం ఉంటారు. దీని వెనుక ఉండే ఆధ్యాత్మికత ఏంటో మనం తెలుసుకుందాం. ఇస్లాంను అనుసరించే వారికి ఆధ్యాత్మికత, సామాజిక, వ్యక్తిగత, న్యాయ, ధర్మ శిక్షలన్నిటికీ ఆధారం పవిత్ర khuraan. ఇస్లాం అనే పదానికి పూర్తి అర్థం వినయ విధేయతలతో సకల చరాచర సృష్టికర్త సర్వేశ్వరుడైన అల్లాహుకు లోబడి ఉండటం అని అర్థం. సర్వశక్తిమంతుడు సర్వేశ్వరుడే, అపార కరుణామయుడు ఆయనే. ఎవరి అదుపు ఆజ్ఞలో సకల చరాచర లోక వ్యవస్థ పురోగమిస్తుందో అంతటి శక్తివంతమైన అల్లాహుకి లోబడి పవిత్ర ఖురాన్ను నిర్దేశించిన జీవన విధానాన్ని గడపడం ఇస్లాం మతస్థుల విధి. ఇస్లామీయ క్యాలెండర్లో 9వ నెల రంజాన్ మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో ముస్లింలు కఠిన నియమాలు పాటించి ఉపవాస దీక్షను చేపడతారు. ముస్లింలకు ముఖ్యమైన 5 విధులైన ఈమాన్, నమాజ్, జకాత్, రోజా, హజ్జులలో రోజాను రంజాన్ మాసంలో త్రికరణ శుద్ధితో ఆచరిస్తారు. ఉపవాసాన్ని అరబ్బీలో సౌమ్ అని, ఉర్దూ భాషలో రోజా అని పిలుస్తారు. ఇస్లాంలో రోజా అంటే ఉషోదయం నుంచి సూర్యాస్తమం వరకు ఆహార పానీయాలు సేవించకుండా మనోవాంఛలకు దూరంగా ఉండడం. ఈమాన్ దైవత్వం పట్ల ప్రగాఢ విశ్వాసం. నమాజ్ 8 ఏళ్లు దాటిన వారు విధిగా 5 సార్లు చేయాలి. రోజా ఉపవాస దీక్షను 8 ఏళ్ల నిండి బాలబాలికలతో సహా అందరూ విధిగా పాటించాలి. ఇక జకాత్, సద్కా తమ స్తోమతను బట్టి నిర్దేశించిన స్థాయిలో దాన ధర్మాలు చేయడం. హజ్ యాత్ర ప్రతి ముస్లిం తమ జీవితంలో ఒక్కసారైనా మక్కాలోని దైవగృహం కాబాను దర్శించాలి. నిర్దేశిత నియమాలను పాటిస్తూ కాబాను దర్శించి పునీతులు కావడమే హజ్ యాత్ర ఆంతర్యం. అయితే ఆర్థిక స్తోమత, కుటుంబ బాధ్యతల నుంచి విముక్తులైన వారు తమ జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయగలగాలి. హజ్ యాత్ర తప్ప మిగతా 4 అంశాలు ప్రతి ముస్లిం తప్పక పాటించాల్సిందే. వీటిలో రోజా రంజాన్ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పాటించే దీక్ష. ముస్లిం సమాజంలో ఆధ్యాత్మికత చైతన్యం వెల్లివిరుస్తుంది. రంజాన్ మాసం గురించి దివ్య khuraan 2:185 అధ్యాయంలో ఇలా తెలిపింది. పవిత్ర దివ్య khuraan గ్రంథం అవతరించిన మాసం రంజాన్. మానవులందరికీ ఇది మార్గదర్శకం. రుజుమార్గం చూపి సత్యాసత్యాలను వేరు చేసే స్పష్టమైన ఉపదేశాలు అందులో ఉన్నాయి. కాబట్టి ఆ మాసం అంతా విధిగా ఉపవాస దీక్ష పాటించాలి. దివ్య khuraan అందజేసినందుకు, మహమ్మద్ను ప్రవక్తగా నియమించినందుకు అల్లాహకు కృతజ్ఞత తెలియజేయడానికి ముస్లింలు ఉపవాస దీక్ష పాటిస్తారు. రంజాన్ మాసంలో జకాత్, సద్కాలు ఎక్కువగా జరుగుతాయి. సహనానికి ప్రతీక రంజాన్ మాసం. దీనికి ప్రతిఫలం స్వర్గం. పరస్పరం సానుభూతి కనబరిచి ఆగ్రహవేశాలకు లోను కాకుండా శాంతంగా దయతో ఉండాల్సిన కాలం ఇది. సో ఫ్రెండ్స్, మరి Muslims సోదరులు ముఖ్యంగా చేసే రోజా వెనుక ఈ రంజాన్ మాసంలో ఉండే విశిష్టత ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.